ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 3 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 30వ వచనం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. రెండవ లేఖన భాగం సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయం 8వ వచనం. యోషేబెషెబెతను ముఖ్యుడగు తక్మోనీయుడు, అతడు 800 మందిని హతము చేసెను. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క పరాక్రమశాలులు 13వ భాగం. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క పరాక్రమశాలులు 13వ భాగం. వ్యాఖ్యానం: పేరు చెప్పబడని దైవజనుడు ఒకడు ప్రధాన యాజకుడైన ఏలీతో చెప్పిన మాటలే నేటి మన ధ్యాన లేఖనమైన సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 30వ వచనంలో రాయబడిన మాటలు. దీనికి కారణం అతని కుమారులైన హోప్ని, ఫీనెహాసులు తమ యాజక విధి నిర్వహణలో దేవునికి అవమానము కలిగించే పనులు చేసేవారు. వారు బహిరంగముగా చేసిన దుష్కార్యములను ఏలీ ఎరిగి ఉన్నప్పటికీ వారిని మందలించలేకపోయాడు. దాని ఫలితంగా జనులు దేవునికి తమపై గల అధికారమును తిరస్కరించి తమ సొంత ఉద్దేశాల మేరకు ఒక రాజు కావాలని కోరుకున్నారు. దేవుడు వారికి సౌలును రాజుగా ఇవ్వగా అతడు సారిసారి విఫలమవ్వటమే గాక దేవుని సూచనలకు అవిధేయుడయ్యాడు. దేవుడు అతని వద్ద నుండి రాజ్యమును తీసివేసి వేరొకనికి ఇవ్వనున్నాడని ప్రవక్త అయిన సమూయేలు సౌలుకు తెలియజేశాడు. వీటన్నిటి తదుపరి దేవుని హృదయానుసారుడైన దావీదును చూస్తాం. దావీదు తాను ప్రత్యేకమైన లక్షణములు కలిగి ఉండుట మాత్రమే గాక యెహోవాను ఘనపరచునట్లు అట్టి లక్షణములు కలిగి ఉండాలని ఇతరులను కూడా ప్రోత్సహించేవాడు. దావీదు దేవుని పాఠశాలలో అనేక పాఠాలు నేర్చుకున్నాడు. వాటిని ఇతరులకు కూడా నేర్పులాగున దేవుడు అతనిని వాడుకున్నాడు. ఈ సందర్భంలోనే దావీదు యొక్క బలాఢ్యులు మనకు కనబడతారు. వీరు దావీదుతో కలిసి ఎన్నో సవాళ్లను ఎదుర్కొనుట ద్వారా మంచి శిక్షణ పొంది యుద్ధమునకు అవసరమగు ప్రత్యేకమైన సామర్థ్యాలతో రూపుదిద్దుకొన్నారు. వీరిని గూర్చియే సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయం 8-9 వచనాల్లో దావీదు అనుచరులలో బలాఢ్యులు అని వ్రాయబడింది. వీరిలో ముఖ్యుడైన యోషేబెషెబెతు అను పేరుకు ఆసనం మీద ఆసీనుడైన వాడు అని అర్థం.
అతని పేరులోని అర్థము అతని నాయకత్వ లక్షణమును, అధికారమును సూచించుచున్నది. ఇతడు ఒక సందర్భంలో 800 మందితో యుద్ధము చేసి వారందరినీ హతము చేశాడు. నమ్మశక్యం కాని సత్యం కదా. నేడు మనకు అలాంటి లక్షణాలు కానీ భౌతిక పోరాటములు కానీ లేవు. అయితే మనం ప్రభు సైన్యములో ఉండాలనియు ఆయన నడిపింపులో ఉండి మన ఆత్మ సంబంధమైన పోరాటము జరుపుటకు సిద్ధంగా ఉండాలనియు ప్రభు కోరుచున్నాడు. దీనికి కారణం ఆయనే అసలైన బలాఢ్యుడయుండి అందరినీ నడిపించుచున్నాడు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్ శుభములతో వందనాలు.